ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే నమస్కారం నా పేరు డాక్టర్ శివగుప్తా నేను న్యాచురోపతి డాక్టర్ ఈ మధ్య కాలంలో బరువు అనేది ఒక పెద్ద సమస్య అయిపోయిందండి బరువు పెరిగిపోవడం బరువు పెరిగితే మనం సింపుల్ డైట్స్ అని చెప్పేసి ఫస్ట్ ఫాలో అవుతాం దానివల్ల రిజల్ట్ రాదు దానివల్ల నిరుత్సాహపడిపోయి ఇంకా ఎక్కువ తినేయడం దానివల్ల ఇంకా ఎక్కువ పుటాన్ అయిపోవడం అసలు బరువు ఎందుకు పెరుగుతున్నారు బరువు తగ్గడానికి ఎలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అవ్వచ్చు బరువు తగ్గిన తర్వాత మళ్ళీ పుటాన్ కాకుండా కూడా మనం ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు దాని గురించి క్లుప్తంగా చెప్తాను ఎందుకంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళు యంగ్స్టర్స్లో ఎక్కువ మంది బరువుతో వస్తున్నారు బరువు పక్కన పెట్టండి బరువు వల్ల మోకాలు నొప్పులు వస్తున్నాయి బ్యాక్ పెయిన్ వస్తుంది నెక్ పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయని పెయిన్స్తో ఫస్ట్ వస్తారు సో పెయిన్స్కి ఏదైనా ఫిజియోథెరపీకి వస్తే మేము ఏం కన్వర్ట్ చేస్తామంటే ఫిజియోథెరపీ ఉందండి ఫస్ట్ సింపుల్ డైట్ ఫాలో అవ్వండి ఫస్ట్ బురువు తగ్గండి మీ బాడీలో ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే అవి కరెక్ట్ చేద్దాము ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్స్ నెక్ పెయిన్స్ అన్నీ పోతాయంటాను నేను కాబట్టి బరువు ఉంటే ఆ బురువు అంతా మోకాల చెప్పు మీద పడి ఆ మోకాల చెప్పు బరువు అంతా బేర్ చేయలేదు కాబట్టి దానివల్ల స్లోగా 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 ఎంగ్లా ఎంగుగా ఉన్నప్పుడే మోక మోకాల డబ్బులు ఆ బురువు కాస్త యాంకిల్ జాయింట్ మీద పడి ఆ యాంకిల్ పెయిన్స్ అరికాలలో మంటలు పగులు రావడం బాడీ మొత్తం నిస్సత్తు కనిపించడం ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి ఆ బరువు వల్లే కదా ఆ బరువుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్ బరువు ఉంటే మాత్రం నేను ఒక్కటే చెప్తాను తొందరగా తినండి తొందరగా పడుకోండి ఈ రెండు కరెక్ట్ వేలో చేసుకుంటే మీకు మీరే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు వెయిట్ లాస్ కోసం వేలు వేలు ట్రీట్మెంట్లు చేయించుకుంటుంటారు నేను ఒకటి అంటాను ఏమైనా కాంప్లికేటెడ్ డిసీజ్ ఉండి మీకు బరువు తగ్గట్లేదంటే అప్పుడు మీరు ట్రీట్మెంట్కి వెళ్ళండి నేను లేదనట్లేదు కానీ సింపుల్ ఓన్లీ వెయిట్ ఒక్కటే ఉన్నారు ఇంకే ఏ కంప్లైంట్ లేదంటే మీరు సింపుల్గా ఇంటో తగ్గచ్చు వెయిట్ ఎలా తగ్గచ్చు నేను ఒకటే చెప్తాను ఒక్కొక్క బాడీ ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది సో కాబట్టి మీకు ఏదైతే సూట్ అయి ఉంటుందో ఫుడ్ మీకు ఐడియా ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి మనం ఏం తింటున్నాం ఏం డైజెషన్ అవుతుంది ఎంత ఫ్రీగా ఉంటుంది బాడీ అనేది ప్రతి బాడీస్కి మనకు తెలుస్తుంది సో అలాంటి ఫుడ్స్ మనము తక్కువ మోతాదులో తీసుకోండి నేను ఏమిటంటే ఇప్పుడు ఎక్కడ వెయిట్ లాస్ కన్నా వెళ్ళండి ఫస్ట్ ఏం చెప్తాం ఫుడ్ తగ్గించేస్తాం అదే మీరే ఇంట్లో కూర్చొని తగ్గించుకోవచ్చు కదా ఫుడ్ తినడం సింపుల్ నేను ఒకటే అంటానండి వెయిట్ లాస్ కానీ సింపుల్ ఓన్లీ వెయిట్ లాస్ మీకు థైరాయిడ్ ఉంది పీసీఓడి ప్రాబ్లం ఉంది డయాబెటీస్ ఉంది హైపర్ టెన్షన్ ఉంది ఇంకా ఏమైనా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళకు స్పెసిఫికల్ డైట్ ఉంటుంది ఆ స్పెసిఫిక్ డైట్ ఫాలో అవుతూ దాంతోపాటు ఒకవేళ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గడానికి మనం స్పెసి డాక్టర్ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి బట్ ఓన్లీ వెయిట్ ఉన్నారనుకోండి వాళ్ళు మాత్రం సింపుల్ కొన్ని టిప్స్ ఉంటే ఫాలో అయిపోతే సరిపోతుంది కాబట్టి మనం ఏం చెప్తున్నాను నేనేమంటాను స్టమక్లో మనం ఎంత ఉంటుందంటే ఎంత స్టమక్ గుర్తుపెట్టుకోండి ఇంత స్టమక్లో ఎంత ఫుడ్ సరిపోతుంది మ్యాక్సిమం రెండు ఇడ్లీలా నాలుగైదు ఇళ్ళు అయితే సరిపో పడిపో ఫుల్ అయిపోతుంది కదా అదంతా ఏమవుతుంది డైజెషన్ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది మార్నింగ్ నేను అదే అంటాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చిన ఫుడ్ క్వాంటిటీ తగ్గించండి గుర్తుపెట్టుకోండి ఇంతే మన పొట్ట ఉంటుంది మీరు బరువు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి పొట్ట పెద్దగా ఏమి ఉండదు ఇంతే ఉంటుంది హార్ట్ ఏష్యూ ఇంతే ఉంటుంది పొట్ట కూడా ఇంతే ఉంటుంది మోర్ దెన్ ఉండదు సో దీంట్లోకి మనం ఎంత వేయాలి పొట్టలేక ఫుడ్ మ్యాక్సిమం మార్నింగ్ లేచండి మార్నింగ్ లేచి మార్నింగ్ లేచి మనం కొద్దిగా వాము ఉంటుంది కదా వాము జీలకర్ర సోంపండి బెస్ట్ థింగ్ మీకు డైజెషన్ ప్రాబ్లం కానివ్వండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానివ్వండి మీకు అధిక బురువు ఉండడం వల్ల వచ్చే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి ఈ మూడు థింగ్స్ చాలా ఇంపార్టెంట్ జీలకర్ర వాము సోంపు ఈ మూడింటిని దూరగా వేపేసుకొని పౌడర్ చేయకండి దూరగా వేపేసుకొని పక్కన పెట్టుకోండి పొద్దున లేచిన తర్వాత ఒక టూ ఫిఫ్టీ ఆ త్రీ హండ్రెడ్ ఎమ్మెల్ వాటర్ తీసుకోండి ఈ పౌడర్ ఈ మూడింటిని కలిపి పెట్టాం కదా ఈ మూడింటిని కలిపిన దాన్ని ఒక స్పూన్ నీళ్ళలో వేసుకోండి టూ ఫిఫ్టీ ఎమ్మెల్ వాటర్ పొదీనాకులు పదాకులు వేయండి చిన్న వేయండి ఒక రెండు నిమిషాలు మరిగించండి ఫిల్టర్ చేసుకొని పొద్దున్న పొద్దున్నీ డీటాక్స్ వాటర్ తాగండి సో మీరు ప్రతిదీ ఇప్పుడు నేను చెప్పేది క్లుప్తంగా చెప్తున్నాను ఓన్లీ బరువు ఉండే వాళ్ళు మాత్రం ఇది ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ బరువు తగ్గుతారు మీరు ఇంకా కావాలంటే మీరు స్టార్ట్ చేసే ముందు వన్ వీక్ ముందు ఎంత ఉన్నారు వెయిట్ ఎవ్రీ వీక్లీ మంత్స్ చూసుకోవాలి మరి రెగ్యులర్గా చూసుకున్న కూడా వెయిట్ తొందరగా తగ్గరు ఎందుకంటే హ్యాపీ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల ఈరోజు తగ్గిన వెయిట్ రేపు ఎందుకు తగ్గలేదు ఆ స్ట్రెస్ ఎక్కువైపోయి రెండు ముందలు ఎక్స్ట్రా తినేస్తాం ఆ ఒక కాన్సెప్ట్ మర్చిపోకండి కాబట్టి ఈరోజు వెయిట్ చూసుకున్నాం ఇక ఏడు రోజుల వరకు వెయిట్ చూసుకోవద్దు సో ఇప్పుడు నేను చెప్పిన డైట్ని ఫాలో అయితే ఏడు రోజుల తర్వాత ఎవ్రీ వీక్ వన్ అండ్ హాఫ్ కేజీ టూ కేజెస్ వన్ డిపెండ్స్ మీ బాడీ ఎంత మెటబాలిజం స్పీడ్ అయిపోవడం వల్ల వన్ కేజీ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ లేదంటే టూ టూ కేజెస్ డిపెండ్స్ బాడీ కొంతమంది టూ కేజెస్ టూ అండ్ హాఫ్ కేజీ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి బాడీ మెటబాలిజంని బట్టి మనం చేసే మనం చేసే మన ఒక ప్రాసెస్ని బట్టి అలా పొద్దున్నే లేచినవన్నీ ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ త్రీ సీడ్స్ని వేసి అన్నీ కలిపిందని ఒక స్పూన్ వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి దీంతో పుదీనా వేసుకోవాలి దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది లోపల మనకి ఫ్లమ్ ఫామ్ అవ్వదు ఎప్పుడైతే అధికంగా కానీ మ్యూకస్ లోపల ఉంటుందో మనం ఎంత తక్కువ తిన్నా ఈ మ్యూకస్ పసరు మ్యూకస్ ఇదంతా కలిపి గ్యాస్టిక్ ప్రాబ్లం అయిపోయి అది పొట్ట చూడ్డానికి వెయిట్ తక్కువే ఉంటు కానీ కనపడడానికి బాగా హెవీగా అనుకుంటారు అది మనం రెగ్యులర్ టైమ్స్కి తినడం వల్ల ఎక్కువ మ్యూకస్ ఫామ్ అయిపోవడం వల్ల సో ఈ మ్యూకస్ని కంట్రోల్ చేసి డైజెషన్ ఇంప్రూవ్ చేసి మెటబాలిజన్ స్పీడ్ చేసే గుణాన్ని జీరా వాము సోంపు పొద్దున వాటర్ కలిగి ఉంటుంది అలా పొద్దున్న లేచాక టూ ఫిఫ్టీ ఎమ్ఎల్ వాటర్ తాగేసాలి బ్రష్ చేశాక ఈ వాటర్ తాగిన తర్వాత మనకి ఏదైనా డెఫిషియన్సీ ఉంటాయి కదా ఆ డెఫి బ బీటు డెఫిషియన్సీ వల్ల కూడా మన బీటు వల్ల కానీ ఐరన్ డెఫిషియన్సీ ఉంటే తగ్గినంత వరకు తగ్గుతాం మళ్ళీ రెండు రోజులు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాడు దానికి డబల్ పుటాన్ అయిపోతుంటాం కాబట్టి ఎప్పుడైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు బీటు వాళ్ళు ఐరన్ టెస్ట్ చేయించుకోండి అందులో తక్కువ ఉందనుకోండి తక్కువ ఉంటే ఒకవేళ పోమోగ్రైట్స్ ఎక్కువ తీసుకోవడం పూల్ మఖానా తీసుకోవడం బ్లాక్ కిస్మిస్ అంజీర్ కూడా ఫుడ్లో యాడ్ చేసుకుంటున్నారు అనుకోండి డెఫిషియన్సీస్ క్లియర్ అవుతాయి మీరు తగ్గిన వెయిట్ మనం నాలుగైదు రోజులు నార్మల్ గ్యాప్ ఇచ్చి ఏదైనా ఫుడ్ తిన్నా కూడా పుటాన్ కాకుండా బ్యాలెన్స్ అవ్వడానికి చాలా బాగా ఏదవుతుంది కాబట్టి మార్నింగ్ ఈ వాటర్ తాగడం దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో బ్రేక్ఫాస్ట్కి ముందు కొద్ది క్యారెట్ జ్యూస్ కానీ ఒకరోజు క్యారెట్ జ్యూస్ ఒకరోజు బీట్రూట్ జ్యూస్ ఒకరోజు మిలన్ జ్యూస్ అలా ఏదో ఒక కైండ్ ఆఫ్ జ్యూస్ ఓన్లీ ఒకటే యాడ్ చేసుకోవాలి జ్యూస్లో వేసుకొని మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి మంచిగా ఆ వచ్చే జ్యూస్లో కొద్ది వాటర్ యాడ్ చేసుకొని మంచి జ్యూస్ తాగేసారు సో వాటర్ ఇంటికి ఎక్కువ అవుతుంది కదా వాటర్ కరెక్ట్గా ఉన్నా కూడా మనకు వెయిట్ లాస్ ఉంటుంది అలా మార్నింగ్ టీటాక్స్ వాళ్ళు దాని తర్వాత ఒక మంచి జ్యూస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాగి జంగి గంజి కానీ బార్లీతో చేసిన గంజి కానీ ఓట్స్ కానీ లేదంటే వెజిటేరియన్ అయితే మాత్రం పన్నీరు విత్ జొన్నపిండి ఆకుకూరలు అన్నీ ఆడిచేసుకుని చిన్న చిన్న దోశలు వేసుకోండి లేదు నాన్ వెజిటేరియన్ ఒకవేళ వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ ఎగ్స్ తింటుంటారు కొంతమంది టూ ఎగ్స్ తీసుకోండి దాంట్లో కొన్ని పంకిన్ వాటర్ మిలన్ సన్ఫ్లవర్ సీడ్స్ పౌడర్ కలుపుకోవడం లేదంటే సీడ్స్ వేసేసారు కొద్దిగా కొత్తిమీర కానీ పుదీనా కానీ మెంతకూర కానీ మీ దగ్గర ఏదన్నా పర్లేదు కొద్దిగా క్యారెట్ ఉంటే తురిమేసి అది వేసేసి మంచి బ్యాటర్లా కలుపుకొని ఎగ్లో ఎగ్ దాంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆ ఎగ్ విత్ కాంబినేషన్ విత్ తీసుకోండి లేదంటే వెజిటేరియన్ అనుకోండి జొన్నపిండి కొద్దిగా ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకొని చిన్న చిన్న దోశలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేసుకోండి వెజిటబుల్స్ అన్నీ ఉంటాయి కదా స్పెషల్లీ చట్నీ అవసరం లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చిన్న క్వాంటిటీ తగ్గించండి అంతే ఇంకా లంచ్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్లో వాటర్ అబ్జార్బ్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది మనకి డైజెషన్ బాగా అవుతుంది వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా యూస్ఫుల్ బ్రౌన్ రైస్ విత్ వెజిటబుల్ కర్రీ ఆకూర ఫ్రై ఒక గ్లాస్ మజ్జిగ మధ్యలో కొత్తి జీరా పౌడర్ ఇది లంచ్ పెట్టుకోండి తింటున్నాం చూసారా మంచిగా తింటున్నాం కానీ క్వాంటిటీ రైస్ తక్కువ ఎక్కువ కర్రీస్ టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ మీరు ట్వల్వ్ థర్టీ టు వన్ థర్టీ లోపల డిన్నర్ అనుకోండి మన ఈవినింగ్ డిన్నర్ కల్లా ఈజీగా డైజెషన్ అయిపోతుంది ఈ మధ్యలో మరి స్నాక్స్ బిస్కెట్ తినారు డైజెషన్ అవ్వదు పొట్ట తగ్గదు కానీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఏదైనా గ్రీన్ టీ కానీ ఏదైనా ఫ్రూట్ తీసుకోండి డిన్నర్కి వచ్చిన తర్వాత ఏదైనా ఉప్మా కానీ పెసరట్టు కానీ ఇడ్లీ కానీ తక్కువ మోతాదులో అదిలో తీసుకొని డిన్నర్ తొందరగా ఫ్రై చేయాలి ఇలా చేసుకుంటూ డైలీ వన్ అవర్ యోగా చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తా మీకు మీరు స్వతహాగా వెయిట్ తగ్గచ్చు అంతే సింపుల్ మనం ఎక్కడికి వెళ్ళినా మీరు గమనించండి ఎక్కడ వెయిట్ లాస్కి వెళ్ళినా ఫస్ట్ ఏం చేస్తాం ఫుడ్ కంట్రోల్ అదేదో మనమే ఓన్ కంట్రోల్ చేసుకొని ఓన్గా మనం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ తగ్గుతాం ఆ మోటివేషన్ లేదు ఆ గైడెన్స్ లేదు అనుకున్న వాళ్ళు వెళ్తుంటారు ఖచ్చితంగా అది వెళ్తేనే బెటర్ బట్ ఎందుకు మనం మనం ఒకసారి ట్రై చేద్దాం ఒక వన్ టూ మంత్స్ ట్రై చేద్దాం ఫస్ట్ ఒక టెన్ కేజెస్ మనకు మనం ఓన్గా తగ్గుతాం ఒకవేళ అక్కడికి వెళ్ళి ఆగిపోయింది వెయిట్ తగ్గట్లేదు అనుకున్నప్పుడు అప్పుడు ఒకరు గైడెన్స్ తీసుకుందాం అనుకుంటే బెస్ట్ ఎందుకంటే చాలామంది అమ్మాయిల్లో మాత్రం స్పెషల్లీ పీసీఓడి థైరాయిడ్ ఉండడం వాళ్ళకి పుటాన్ అయిపోతుంటారు లాస్ అవుతుంటారు అలాంటి వాళ్ళకు కూడా ఒక స్పెసిఫిక్ డైట్ చెప్పాను నేను థైరాయిడ్ ఉండే వాళ్ళకి ఒక డైట్ పీసీఓడి ఉండే వాళ్ళకి ఒక డైట్ డయాబెటీస్ వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉంటే వాళ్ళకు ఒక డైట్ సో ఆ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ దానికి డైట్ చెప్పారు బట్ ఓన్లీ వెయిట్ లాస్ అయితే మాత్రం ఈ ఈ కైండ్ ఆఫ్ డైట్ ఫాలో అవుతూ తొందరగా పడుకోవడం అండ్ స్పెషల్లీ కొన్ని టెస్ట్లలో బీటువల్ ఐరన్ టెస్ట్ చేసుకొని తక్కువ ఉంటే ఇప్పుడు నేను చెప్పినా డైట్లో మొత్తం యాడ్ చేసుకుంటుంటే మాత్రం బీటువల్ క్లియర్గా ఉంటే తగ్గుతాం తొందరగా అండ్ మళ్ళీ పుటాన్ కూడా అవ్వం తొందరగా వెయిట్ ఇది ఒక్కటి రెక్టిఫై చేసుకుంటే సరిపోతుంది వన్ ఎవర్ యోగా మంచిగా తినండి హెల్దీగా ఉండండి టైంకి తినండి క్వాంటిటీ మీకు నచ్చిన ఫుడ్ క్వాంటిటీ తగ్గించండి అంతే ఇలా చేసుకుంటూ ఉండి మీకు మీరు నచ్చిన ఫుడ్ తినుకుంటూ క్వాంటిటీ తగ్గించి టైంకి తినడం వల్ల మీకు మీరు ఓన్గా వన్ అండ్ హాఫ్ కేజీ తగ్గినా చాలు కదా టెన్ డేస్లో అలా మెయింటైన్ చేసుకుంటే మాత్రం మంచి వెయిట్లా పొట్ట తగ్గుతుంది బాడీ హెల్దీగా ఉంటుంది హ్యాపీగా ఉండొచ్చు ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా నమస్కారం